Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. మామూలుగా మనము పాము పగబట్టిందనో, లేదా ఒక మనిషి మీద ఒక మనిషి పగబట్టాడనో, లేదా ఏదైనా జంతువు పగబట్టింది, లేదా జంతువు జంతువు పగబట్టిందని మాట్లాడుకుంటుంటామండి. కానీ అదేందో తెలియదు కానీ కొన్ని దశాబ్దాల నుండి ఢిల్లీని పొగ రూపంలో పగబట్టిందండి. ఢిల్లీ మీద ఎవరు పగబట్టారంటే పొగ పట్టిందండి. మరి ఈరోజు ఢిల్లీ వాయు కాలుష్యంలోనే కొన్ని సంవత్సరాల నుండి ప్రపంచంలోనే వాయు కాలుష్యం అత్యధికంగా ఉన్న నగరాలలో ఢిల్లీ టాప్ మోస్ట్లో ఉందండి. మరి మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ, ఎంతోమంది ప్రముఖులు ఉండేటటువంటి ఢిల్లీ ఈరోజు సురక్షితమైన నగరాల జాబితాలో లేదండి. వాయు కాలుష్యంలో టాప్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. మరి ఈ ఢిల్లీలో ఇంతలా పొగ పట్టి వాయు కాలుష్యం అవడానికి గల కారణాలేంటి? మరి ఏం చేస్తే ఢిల్లీని మనం సురక్షిత నగరంగా మార్చగలుగుతామనేది ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. మరి ఢిల్లీలో ఇంతగా పొగ పట్టి వాయు కాలుష్యం అవడానికి చాలా కారణాలు ఉన్నాయండి. ఒకటి వెహికల్స్ నుండి వచ్చే పొల్యూషన్ ఒకటి కావచ్చండి. ఇంకొకటి వచ్చేసి ఢిల్లీకి చుట్టూ 300 కిలోమీటర్ల పరిధిలో 11 బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లు ఉన్నాయండి. అది నెక్స్ట్ ఢిల్లీ చుట్టూ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో చాలా ఏరియాల నుండి, చాలా స్టేట్స్ నుండి, పంజాబు, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాలలో పంటలు పండించిన తర్వాత వాళ్ళు కాలబెట్టేటటువంటి పంటకు సంబంధించి లాస్ట్ హార్వెస్టింగ్ చేసిన తర్వాత కాలబెట్టే వేస్ట్ కావచ్చండి. లేదు ఇంకా చెప్పాలి అంటే ఢిల్లీ నగరంలోనే ఇంకా కట్టెల పొయ్యిల వాడకం కావచ్చు, చెట్ల నరికివేత కావచ్చు, ఇలా చాలా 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 అండి. మరి ఇలా అన్నిటి కారణాల వల్ల ఈరోజు ఢిల్లీ వాయు కాలుష్యంలోనే టాప్ మోస్ట్ సిటీగా అయిందండి. ఇంకా నేను ఇంకొక విషయం మీకు చెప్పలేదండి. చాలా చాలా వాయు కాలుష్యాన్ని క్రియేట్ చేసేటటువంటి కంపెనీలు కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఢిల్లీని వాయు కాలుష్యంగా మార్చడంలో కీలక పాత్ర వహిస్తుందండి. మరి వీటిని మనము ఎప్పుడైతే ఇవి కంట్రోల్ చేయకపోతే ఈ వాయు కాలుష్యం పెరిగి ఢిల్లీలో మనము నివసించడానికి ఆమోదయోగ్యము కాని నగరంగా ఢిల్లీ మారే ఛాన్స్ ఉందండి. మరి ఏం చేయాలి? ఢిల్లీని కాపాడుకోవాలంటే ఏం చేయాలంటే వీటికి బెస్ట్ ఎగ్జాంపుల్స్గా మనం మాట్లాడుకోవాలంటే చైనా రాజధాని బీజింగ్లో వాళ్ళు చేసినటువంటి పనిని అబ్జర్వ్ చేయండి. అలానే లండన్ నగరం కూడానండి. లండన్ నగరం కూడా 1952లో ఇదే లండన్ నగరంలో వాయు కాలుష్యం దీని బారిన పడి 4000 మంది చనిపోయారండి. మరి ఆ రోజు నుండి వాళ్ళు ఫాలో అయినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ మెథడ్ ఏదైతే ఉందో ప్రతిదీ కూడా విద్యుత్ వెహికల్స్ని వాడకం కావచ్చు, పర్యావరణానికి హాని కలిగించే ఏ పరిశ్రమను కూడా సిటీకి అవుట్స్కట్లోనే పెట్టారండి. ఇలా ప్రతిదీ మరి గ్రీనరీ పెంచడం కావచ్చు, ప్రతిదీ ఒక్కొక్కటి కార్యక్రమంగా చేసుకొని ఈరోజు లండన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చారు. అలానే బీజింగ్ కూడానండి, 2013 వరకు బీజింగ్ కూడా వాయు కాలుష్యంలో టాప్లో ఉన్నటువంటి సిటీనేనండి. కానీ అక్కడ కూడా ఈరోజు చాలా తగ్గించారండి. ఎంతలా తగ్గించారంటే కొన్ని కోట్ల వెహికల్స్ని తుక్కుగా మార్చేశారు. పొల్యూషన్ క్రియేట్ చేసినటువంటి వెహికల్స్ 2 కోట్లకు పైన. ఇంకా చెప్పాలి అంటే అక్కడ ఒక బిలియనీర్ అయినటువంటి షాన్ షీ దీన్ని ఒక ఉద్యమంగా తీసుకొచ్చాడండి. అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది ఈ మూమెంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు బీజింగ్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చడం జరిగింది. మరి మన ఢిల్లీలో కూడానండి సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ని బేస్ చేసుకొని 2021లో ఢిల్లీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ స్ట్రిక్ట్గానే తీసుకొచ్చారని, కానీ దానివల్ల అంతగా పెద్దగా ప్రయోజనం ఏమీ కలగడం లేదు. మరి ఏం చెయ్యాలి ఢిల్లీ సురక్షితంగా కావాలంటే? ముందుగా ఏదైతే ఈ గ్రామీణ ప్రాంతాలలో పంటలను తగలబెడుతున్నారో దాన్ని తగ్గించాలండి. నెక్స్ట్ గ్యాస్ని వాడకం పెంచాలి. పర్యావరణం పొల్యూషన్ కాకుండా ఉండాలంటే చెట్లను పెంచాలి. వెహికల్స్ వాడకాన్ని తగ్గించాలి. ఇంకా చెప్పాలంటే వెహికల్స్ వాడకాన్ని తగ్గించాలని నువ్వేంటి చెప్పడంలో మీరు అనుకోవచ్చండి. ఏ వెహికల్స్ని వాడాలంటే విద్యుత్ వెహికల్స్ వాడకాన్ని పెంచాలి, పెట్రోల్ డీజిల్ వాడకాలను తగ్గించాలండి. ఇలా ఇంకా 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 చెప్పాలంటే ఢిల్లీ చుట్టూ 300 కిలోమీటర్ల పరిధిలో ఏదైతే ఉన్నాయో 11 బొగ్గు ఆధారిత పరిశ్రమలని గ్యాస్ ఆధారిత పరిశ్రమలుగా మార్చాల్సిన అవసరం ఉందండి. ఇంకా పొల్యూషన్ కారకమైనటువంటి పరిశ్రమలని ఢిల్లీకి దూరంగా తరలించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే వాటిని మూసివేయాల్సిన అవసరం కూడా ఉందండి. సరే, ఇలాంటి కొన్ని పనులు చేయడం వల్ల కొద్దిమందికి ఉపాధి పోతుండొచ్చండి. వాళ్ళకు ప్రత్యామ్నాయ ఉపాధిని కల్పించాల్సిన అవసరం ఉంది. ఏది ఒకటి చేసైనా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసి మొత్తంగా మన ఢిల్లీని సురక్షిత నగరంగా మార్చుకోవడము ఇది మన చేతిలో ఉందండి. ఎందుకంటే మన దేశ రాజధాని. మరి మన దేశ రాజధాని ఈరోజు వాయు కాలుష్యంగా మారి ఎంతలా అంటే అక్కడ ఉన్న పబ్లిక్ అండి, ఇంకా చెప్పాలంటే చలికాలం వచ్చిందంటే చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అసలు చలికాలంలో స్కూళ్ళకు హాలిడేస్ ఇవ్వాల్సిన అత్యవసర పరిస్థితులు ఏర్పడుతున్నాయంటే మీరు ఒక్కసారిగా ఆలోచించుకోండి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఏది ఏమైనా ఢిల్లీని సురక్షిత నగరంగా మార్చడంలో నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా సరే నా వంతుగా ఏదైనా చేయాల్సి వచ్చినా నేను నా ఛానల్ త్రూ చేస్తూనే ఉంటాను. నేను చేస్తాను నా ఛానల్ త్రూ, నా వ్యూవర్స్ కూడా చెప్తున్నాను, మీరు కూడా చేతనైనంతగా ఏదో విధంగా మనం హెల్ప్ చేద్దాం.
మొత్తంగా మన ఢిల్లీని సురక్షిత నగరంగా మార్చుకుందాం, వాయు కాలుష్యాన్ని కంట్రోల్ చేసుకుందాం. ఇలాంటి మంచి మంచి టాపిక్లతో నేను వీడియోలను అప్లోడ్ చేస్తుంటానండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నా వీడియోస్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు దినేష్ గంగసాని.